ఇన్స్టాగ్రామ్లో బయోకి వెళ్ళి చూసారనుకోండి, అమ్మాయి ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో రెఫరెన్స్. చాలా మంది అదే కదా ఇప్పటి వాడుకునేది. ఏంటది? నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తము చేయగలను. ఇది ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. అంటే నీ చిత్తానికి నువ్వు ఇష్టానుసారంగా వెళ్ళిపోతే అది దేవుడికి ఇష్టం అవుతుందని నువ్వు అనుకుంటే ఎలాగా? నన్ను బలపరచు అని అందు నేను సమస్తం చేయగలుగుతున్నానని చెప్పుతున్నావు అంటే ఆ మాటని ఖచ్చితంగా బ్రతుకులో చూపించగలిగి ఉండాలి. నువ్వు సమస్తం అంటే ఏంటి సమస్తం? కిట్టి పార్టీలు సమస్తమా? ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకుని పొట్టి పొట్టి బట్టలు వేసుకొని నీ శరీరాన్ని, దేవుడిచ్చిన అమూల్యమైన ఈ ఆలయాన్ని, విలువైన ఈ శరీరాన్ని అందరికీ చూపిస్తూ, వెనకాల వీపంతా చూపిస్తూ, ఫ్రంట్ అంతా చూపిస్తూ, బాడీ అంతా చూపిస్తూ, స్కిన్ షో చేస్తూ, ఎప్పుడో ఈ సినిమాల వాళ్ళకి మాత్రమే వర్తించేదండి. బట్ ఇప్పుడు చదువుకున్న పిల్లలు, నేను చెప్పాను కదా ప్రారంభంలో ఆడపిల్లలు ఎదుగుతున్నారు, పరిగెడుతున్నారు, పోరాడుతున్నారు, విజయం సాధిస్తున్నారు. ఒప్పుకుంటారా మీరు ఈ మాటతో? అయితే విజయం సాధించిన తర్వాత ఆ ఆడపిల్లలు స్వేచ్ఛ పొందుకుని స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఆ స్వేచ్ఛని ఒకసారి దుర్వినియోగం చేసే వాళ్ళు ఉన్నారు, సద్వినియోగం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ స్వేచ్ఛ మనకి బలాన్ని ఇవ్వాలి.